Hi friends, welcome to పల్లెటూరి నాటుకోళ్ల ఫామ్. ఈరోజు టాపిక్ వచ్చేసి కొత్తగా నాటుకోళ్ళు మరియు జాతి కోళ్ల బిజినెస్లోకి వచ్చే యువతకు Salahalu మరియు Suchanalu gurinchi ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఫస్ట్ నాటుకోళ్ల గురించి చూసుకుంటే ఇవి ఆరు నెలలు పెంచితేనే మనకు ఆదాయాలు వస్తాయి. ఈ ఆరు నెలలు మనకు పైసా రాదు. ఆరు నెలల తర్వాత మన కోళ్లను మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఈ ఆరు నెలలు మేము నిలదొక్కుకుంటాం, మార్కెటింగ్ చేసుకుంటాం అనుకున్న వాళ్ళే ఈ రంగంలోకి రండి. ఇప్పుడు రెండవది పందెం కోళ్ల పెంపకం. ఈ పందెం కోళ్ల పెంపకం గురించి చూసుకుంటే ఈ బ్రీడ్ ఎంచుకున్న వాళ్ళు మాత్రం లాభాలు చూడాలి అంటే ఒక సంవత్సరం మరియు అంతకన్నా ఎక్కువ టైం వేచి చూడాల్సి ఉంటుంది. వీటికి ఫీడ్, మెడిసిన్ కరెక్ట్గా ఇస్తేనే ఎలాంటి డిసీజ్ రాకుండా పెరిగి మనకు లాభాలు తెచ్చిపెడతాయి. ఈ కోళ్ల రంగంలో రిస్క్ ఎంత ఉంటుందో ఆదాయం కూడా అలానే ఉంటుంది. దయచేసి ఈ రంగంలోకి వచ్చేవాళ్ళు ఇవి తెలుసుకొని మేము ఈ రంగంలో నిలదొక్కుకుంటాం అనుకున్న వాళ్ళే ఈ రంగంలోకి రండి. లేకుంటే ఫామ్ పెట్టి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. మనము వాటికి ఇచ్చే ఫీడ్ కూడా నాటుకోళ్లకు ఒకలాగా, పందెం కోళ్లకు ఒకలాగా ఉంటుంది. ఈ రెండిటితో పోల్చుకుంటే పందెం కోళ్ళు పెంపకం టైం ఎక్కువగా తీసుకుంటుంది. అలానే ఆదాయాలు కూడా బాగానే తెచ్చిపెడతాయి. అలానే ఈ బిజినెస్కి పెట్టే ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా తక్కువ మొత్తంలో పెట్టుకోండి. మనకు కోళ్ల కన్నా షెడ్ మరియు వాటికి ఇచ్చేటువంటి దానా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. షెడ్ నిర్మాణానికి ఎక్కువ మొత్తంలో పెట్టకుండా తక్కువ ఖర్చుతో నిర్మించుకుంటే మనం మొదటిసారి నష్టాలు చూసినా పెద్ద నష్టం ఉండదు. ఈ రంగంలోకి కొత్తగా వచ్చే యువత చేస్తున్నటువంటి ఉద్యోగాలు వదిలి యూట్యూబ్లో వీడియోస్ చూసి ఈ రంగంలో సంపాదిద్దామని చెప్పి ఆసక్తి చూపుతున్నారు. ఒక్కసారి ఈ రంగంలో దిగిన తర్వాత నష్టం వచ్చినా లాభం వచ్చినా ముందుకు సాగుతుంటే దీనిలోని లోటుపాట్లు అర్థం చేసుకొని లాభాల బాట పట్టవచ్చు. ఈ బిజినెస్కి ప్రధాన సమస్య మార్కెటింగ్. మనం కోళ్లను ఆరు నెలలు జాగ్రత్తగా పెంచి క్రాప్ టయానికి మార్కెటింగ్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఆరు నెలలు దాటిన కోడి మన షెడ్లో ఉంచితే ఫీడ్ ఎక్కువగా తినేస్తూ ఉంటాయి. దానివల్ల ఫీడ్ ఖర్చు ఎక్కువై నష్టాల బారిన పడవచ్చు. ఈ బిజినెస్లో మార్కెటింగ్ కూడా సరిగ్గా ఉండాలి. అప్పుడే మనం అనుకున్నట్టు లాభాలు అనేటువంటిది చూడగలుగుతాం.
ఈ విధంగా మీరు యూట్యూబ్లో చాలామంది లాభాల గురించి చెప్పుంటారు, కానీ లాభ నష్టాల గురించి ఎవరు చెప్పని విధంగా చెప్పానని అనుకుంటున్నాను. మన వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం ద్వారా మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవ్వడం జరుగుతుంది. నాటుకోళ్ళంటే మార్కెట్లో గిరిరాజ, వనరాజ అనేటువంటిది, అసిల్ క్రాస్ అనేటువంటివి మార్కెట్లో నాటుకోళ్ళు అనే విధంగా అమ్మడం జరుగుతుంది. నిజమైనటువంటి నాటుకోళ్ళు అవి కావు. మార్కెట్లో నాటుకోళ్లకు చూపించినంత మక్కువ ఈ క్రాస్ బ్రీడ్కి చాలా తక్కువగా ఉంటుంది. కరెక్ట్ ప్లానింగ్ తోటి బ్రీడ్ ఎంచుకోవడం నుంచి మార్కెటింగ్ వరకు అన్నీ సక్రమంగా చూసుకుంటే లాభాలు అనేటువంటివి వాటంతటా అవే వస్తాయి. ఈరోజైతే వీడియో ఇంతే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you for watching.